హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కె వరప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో వృత్తి పట్ల అంకిత భావంగా పనిచేసేవారు మన జవాన్లు ఎంతోమంది ఉన్నారు. వారు చేసిన ఒక త్యాగం అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. నీటిలో మునిగిపోతున్న ఓ సైనికుడిని కాపాడిన యంగ్ ఆర్మీ ఆఫీసరు ప్రాణాలు కోల్పోయారు. ఆయన 23 ఏళ్ల లెఫ్టినెంట్ శశాంక్ తివారీ సిక్కిం స్కౌట్స్కు రెజిమెంట్లో అధికారిగా ఉన్నారు ఆయన. ఈ క్రమంలో గ్యాంగ్టాక్లో కర్రల వంతెన దాటుతుండగా అగ్నివీరు స్టీఫెన్ సుబ్బా జారి వాగులో పడ్డారు. నాయక్ పుకార్ కటేల్ సహాయంతో శశాంక్ అతన్ని రక్షించారు. కానీ నీటి ఉధృతి అనేది పెరగడం వలన ఆయన పాపం ప్రమాదవశాత్తు కొట్టుకుపోయారు. ఆయన మృతదేహం అనేది 800 మీటర్ల దూరంలో అనేది వారికి లభించింది. కాబట్టి ఏమిటంటే, దేశం కోసం ప్రాణాలు అర్పించడం అనేది కేవలం దేశ ప్రజల కోసం కాదు, మన తోటి జవాన్ల కోసం కూడా అని ఆయన నిరూపించారు ఈ వీడియోలో. ప్రతి ఒక్కరూ మన సమాజంలో మన ప్రతి ఒక్క పక్కన ఉన్న వారిని శత్రులా భావించకండి, స్నేహితులుగా భావించండి. అది వ్యాపారస్తులైనా పక్కింటి వారైనా ఎవరైనా సరే. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.